అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh ఉద్యోగులకు సంబంధించి రాత్రికి రాత్రే ప్రభుత్వం సంచలన ఆదేశాలు, ఉత్తర్వులను జారీ చేయడం జరిగిందండి. సో ఉద్యోగులకు మేనిఫెస్టోలో ప్రకటించిన మేరకు ఒక్కొక్కటిగా అంశాలను క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా మరొక సంచలన ఉత్తర్వులను అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగులకు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. త్వరలోనే పీఆర్సీకి సంబంధించి 30%తో మధ్యంతర భృతికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ ప్రకటనలు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మే 8వ తేదీన మనకి క్యాబినెట్ భేటీ జరగబోతుంది. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా చర్యలు తీసుకుంటారు. సో ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన అంశాలను అయితే ఒకసారి చూద్దాం. సో ముందుగా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ఏపీ సర్కార్. సో ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విభాగాల్లో, జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలను మరో ఏడాది పాటు పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. సో యాక్చువల్గా ఈ ఏడాది మార్చి 31వ తేదీతో కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవాకాలం ముగిసిపోగా వారందరూ కూడా అయోమయ పరిస్థితిలో పడుతున్నారు. ఎందుకంటే వారికి వన్స్ ఒకసారి జాబు అయిపోతే వారికి ఎటువంటి ఆధారం ఉండదు కాబట్టి, సో వారి సేవలను 2026 ఏడాది మార్చి 30వ తేదీ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది నిజంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. అయితే ఆర్థిక శాఖ అనుమతితో నియమితులైన కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే సేవల పొడిగింపు వర్తిస్తుందని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఏపీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఇక కొత్తగా కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకానికి సంబంధించి ఆర్థిక శాఖ ముందస్తు తప్పనిసరి అని స్పష్టం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో రాష్ట్ర ప్రభుత్వ విభాగాలతో పాటుగా జిల్లాల్లో వందలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న విషయం విదితమే. సో వీరందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates, subscribe to our channel. Thank you.